హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే మా ఆడపడుచు వాళ్ళ ఊరికి వచ్చామండి. ఇంకా ఫ్రైడే కదా, గుడికైతే వెళ్దాం అనుకున్నాం. మార్నింగ్ అయితే కుదరలేదండి. సరే అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అయితే వచ్చామండి. చూసారు కదా, గుడి అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే త్రిశక్తి ఆలయం అండి. పెద్దకూరపాడు త్రిశక్తి ఆలయం. ముగ్గురు అమ్మవార్లను ఇక్కడ మనమైతే దర్శనం చేసుకోవచ్చండి. చూశారు కదా ధ్వజస్తంభం. ఎంట్రన్స్లో వచ్చేసి తులసమ్మని చూడొచ్చండి. మనం తులసమ్మకు దండం పెట్టుకొని ఇంకా పైకి ఇలా వెళ్ళొచ్చండి. మా పెద్ద కోడలు, మా పిల్లలిద్దరూ. మీకు ఈ ఈ గుడి అంతా చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే చేశానండి. గుడి మొత్తం మీకు చూపిస్తానండి, చూడండి. చాలా అంటే చాలా బాగుందండి గుడి మాత్రం. చూశారు కదా ధ్వజస్తంభం. ఇటు వచ్చేసి ఫస్ట్ లక్ష్మీ అమ్మవారండి, చూశారు కదా. సెకండు కన్యకా పరమేశ్వరి అమ్మవారండి. ఇక థర్డ్ వచ్చేసి సరస్వతీదేవి అండి. త్రిశక్తి ఆలయము సరస్వతీదేవి. చూశారు కదా ఎంత బాగుందో. అమ్మని చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవండి. చాలా అంటే చాలా అందంగా ఉంది అమ్మవారు. చూశారు కదా అమ్మవారి కుంకుమ, కన్యకా పరమేశ్వరి. జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ సైడు ఇంకొచ్చేసి అమ్మవారికి నగలు అవి కూడా ఉంటాయి కదండి, అవి కూడా చూపిస్తాను చూడండి. అమ్మవారికి పెట్టే నగలు ఇగో చూడండి ఇక్కడ పెట్టారండి. అమ్మవారికి అలంకరణ చేసుకునేటప్పుడు ఇంకా అక్కడి నుంచి తీసేసుకుని అలంకరణ చేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ అమ్మవారు అండి. చూసారు కదా, నిజ రూపం అండి. అలంకరణలో లేదు అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు. ఇదంతా గుడి బ్యాక్ సైడ్ అండి, నేను చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఇటు పక్కన సైడ్ చెరువు కట్ట ఉంటుందండి. గుడి చెరువు కట్ట పక్కనే ఉంటుందండి. ఇటు వచ్చి అది లైట్స్ ఉంది కదండి, అది ఫంక్షన్ హాల్ అండి. ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా ఉంటే మాత్రం గుడి దగ్గర ఏదైనా అకేషన్స్ కానీ ఉంటే అక్కడ పెట్టుకుంటారు. చూడండి గుడి అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందంటే చాలా అంటే చాలా అందంగా ఉందండి. బాగా తీర్చిదిద్ది కట్టారండి చూడండి. గుడి చాలా విశాలంగాను అసలు చూడండి ఎంత బాగుందో లక్ష్మీ అమ్మవారు. చూశారు కదా ఫ్రెండ్స్, కన్యకా పరమేశ్వరి త్రిశక్తి ఆలయం అండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. అసలు గుడిలోకి వెళ్తే బయటికి రాబుద్ది కాలేదు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు చూపిద్దామని చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.